హాయ్ అండి, welcome to mana inti vantalu. ఈరోజు బియ్యపు ravva upma తయారు చేసే విధానం. కావలసిన పదార్థాలు: బియ్యపు రవ్వ, ఉల్లిపాయ, పల్లీలు, కరివేపాకు, అల్లం, మిరపకాయలు, పోపు దినుసులు, ఎండుమిర్చి, ఉప్పు. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి వేడెక్కిన తర్వాత చిన్న గరిటెతో 2 గరిటెలు ఆయిల్ వేశాను. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత పావు కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేగిపోయాయి, వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో పోపు దినుసులు వేసి ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా తరిగిన 2 పచ్చిమిరపకాయలని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం ముక్కలు ఫ్రై చేయడం వల్ల మంచి వాసన వస్తుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత పొడుగ్గా తరిగిన ఉల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు వేశాను. ఇక్కడ పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇప్పుడు టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు ఈ ఉల్లిపాయ మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ఎక్కువగా వేసుకోవడం వలన టేస్ట్గా ఉంటుంది. ఒక గ్లాసు బియ్యపు రవ్వ తీసుకున్నాను. ఒక గ్లాసు బియ్యపు రవ్వకి 1.5 గ్లాస్ వాటరు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. ఒక 5 నిమిషాల తర్వాత వాటరు ఈ విధంగా మరుగుతుందండి. ఇప్పుడు ముందుగా పక్కన పెట్టుకున్న బియ్యపు రవ్వని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ వేయాలి. ఫుల్ ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. రవ్వ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత అండి మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టకుండా 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. రవ్వ ఉడికిపోయింది, అందుకని ఉప్మా పొడి పొడిగా రావడానికి మూత పెట్టకుండా మగ్గనివ్వాలి. ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పల్లీలు వేసి కలుపుకోవాలి. ఉప్మా కూడా నీరు లేకుండా చక్కగా మగ్గిపోయిందండి. బియ్యపు ravva upma రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిగిలిన పల్లీలు కూడా వేసేసుకుంటే సరిపోతుంది. బియ్యపు ravva upma రెడీ అయిపోయిందండి.
వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.